డిమీడియా. సో మన దేశంలో జీహాద్ చాలా ఉధృతంగా కొనసాగుతుంది. దాని యొక్క ప్రయత్నాలు చాలా విస్తృతంగా జరుగుతున్నాయి. ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ఈ వీడియోలో చాలా కూలంకషంగా మనం స్పష్టంగా డిస్కస్ చేద్దాం. ఏంటి జీహాద్ అంటే? కాఫీర్లపై చేసే పవిత్ర యుద్ధం. కాఫీర్లు అంటే ఎవరు? నాన్ ఇస్లామిక్ పౌరులు. మరి నాన్ ఇస్లామిక్ పౌరులను కాఫీర్లు అంటాం. మరి కాఫీర్లైన నాన్ ఇస్లామిక్ పౌరులపైన ఇస్లామిక్ పౌరులు చేసే పవిత్రమైన యుద్ధాన్ని జీహాద్ అంటాం. జీహాద్ అనేది ఇండియాలో పలు కోణాలలో జరుగుతోంది. సో ఫర్ ఎగ్జాంపుల్, ప్రత్యక్షంగా ఉగ్రవాదులు దాడి చేయటం. మరి ప్రత్యక్షంగా ఉగ్రవాదులు దాడి చేసి కాఫీర్లుగా పిలిచేసే పిలిచే నాన్ ఇస్లామిక్ పౌరులను చంపేయటం ఒకవైపు. రెండు, లవ్ జీహాద్. లవ్ జీహాద్ నాన్ ఇస్లామిక్ అమ్మాయిలను టార్గెట్ చేసి వాళ్ళను ప్రేమ వివాహాల పేరుతో పెళ్లిళ్ళు చేసుకొని వాళ్ళతో సంతానాన్ని పొంది ఇస్లామిక్ వ్యాప్తికి ప్రయత్నించడం, ఇది రెండోది. ఇక మూడు, మూడో పద్ధతి ఇస్లాం మతంలోకి గిరిజనులను అలాగే నిరుపేద కుటుంబాలను మార్చటం. సో గిరిజనులను నిరుపేద కుటుంబాలను ఇస్లామిక్ మతంలోకి మార్చటం, ఇది మూడో ప్రయత్నం. ఇక నాలుగో ప్రయత్నం భూదందా. భూదందా. సో ఇది మా ప్రార్థనా మందిరానికి కేటాయించిన భూములు, ఇవి వక్ఫ్ బోర్డు భూములు అనే పేరుతో. సో ఇవాళ ఇండియాలో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో వక్ఫ్ బోర్డు చట్టం ప్రకారం పదివేల ఎకరాలతో మొదలైన వక్ఫ్ బోర్డు నైన్టీన్ నైన్టీ ఫైవ్ వరకు వచ్చేసరికి ఇది నాలుగు లక్షల ఎకరాలు మావే అని చెప్పి క్లెయిమ్ చేయటం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి ఏకంగా తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు మావే అని చెప్పి క్లెయిమ్ చేయటం ఇక్కడ జరుగుతుంది. ఇక మూడు చివరి దశ, ఇస్లామిక్ కుటుంబంలో కుటు- కుల కులంలో ఉన్న ఇస్లామిక్ మతంలో ఉన్న నిరుపేద కుటుంబాల పిల్లలు. మరి ఇస్లామిక్ మతంలో ఉన్న నిరుపేద కుటుంబాల పిల్లలని మత విద్యా సంస్థలుగా పిలువబడే మదర్సాలలో ఇస్లామేతర వ్యక్తులపైన ద్వేషాన్ని, సొంత దేశం పైన ఒక విద్వేషాన్ని వాడిలో ప్రేరేపించి బాల్య దశ నుండే వాడిని ఒక దేశ వ్యతిరేక శక్తిగా మార్చే ప్రయత్నాలు కూడా చేపట్టారు.
సో ఇన్ని రకాలుగా ఇండియాలో జిహాద్ ప్రభావం అనేది ఉంది అండి. కాబట్టి ఇస్లామిక్ మతంలో ఉన్న నిరుపేద కుటుంబాల పిల్లలని సో దేశం పైన అలాగే నాన్ ఇస్లామిక్ పౌరుల పైన ఒక రకమైన వెగటు, ఒక రకమైన శత్రుత్వ వైఖరి వాడిలో ప్రేరేపించి వాడిని ఒక ఎనిమీలతో తిరుగుతున్నట్టు, ఒక శత్రువుల మధ్య వాడు జీవిస్తున్నట్టుగా వాడిని మానసికంగా ప్రిపేర్ చేయడం ఒక ప్రక్రియ జరుగుతుంది. భూములను కబ్జా చేసి దాన్ని ఏకంగా మా పరిధిలో ఉంది ఈ భూమి, ఇది వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పి సో భూమిని తన కంట్రోల్లోకి తీసుకొని ఇది మా భూమి కాబట్టి మీరు ఈ ప్రాంతం నుండి ఇక వెళ్ళండి అని చెప్పి సో ఆ భూములను అమ్ముకోవడానికి, ఆ భూములను వినియోగించడానికి అవకాశం లేకుండా నాన్ ఇస్లామిక్ పీపుల్ని ఇబ్బంది పెట్టడం. అలాగే నాన్ ఇస్లామిక్ పీపుల్ అమ్మాయిలను టార్గెట్ చేసి లవ్ అనే పేరుతో ప్రేమ వివాహాలు చేసుకోవటం. అలాగే ప్రత్యక్షంగానే దాడులు చేసి కాఫీర్ల పైన యుద్ధం అనే పేరుతో నాన్ ఇస్లామిక్ పీపుల్ని టార్గెట్ చేసి చంపేయటం. అలాగే సో ఇక మనకి గిరిజనులు అలాగే నిరుపేద కుటుంబాలని టార్గెట్ చేసి వాళ్ళని ఇస్లాంలోకి మార్చటం. మరి ఇన్ని రకాల ప్రక్రియల ద్వారా ఇండియాలో జిహాద్ విప్లవం అనేది కొనసాగుతుంది. అయితే ఈ జిహాద్ విప్లవం అనేది అడ్డుకునే ప్రయత్నం ఇస్లామిక్ సమాజం నుండే మొదలైందండి. ఎందుకంటే ఇస్లామిక్ సమాజంలో కూడా దేశభక్తులు ఉన్నారు. ఇస్లామిక్ సమాజంలో చీడ పురుగులు ఏవో నాలుగు ఉంటాయి, కానీ వీటికే పబ్లిసిటీ ఉంటుంది. దేశభక్తులు వంద మంది ఉంటారు, చీడ పురుగు ఒకటే ఉంటుంది. కానీ చీడ పురుగే ఎక్కువగా సమాజానికి కనిపిస్తుంది. మిగిలిన తొంభై తొమ్మిది మంది దేశభక్తులు కనిపించరు, ఎందుకంటే వీళ్ళు సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు. కాబట్టి సో మరి ఇక్కడ ఈ దేశభక్తులే ఆ ప్రక్రియను అడ్డుకునే ప్రక్రియ మొదలైంది. కాబట్టి ఇవాళ బీజేపీకి కూడా దేశంలో ఇస్లామిక్ సమాజం నుండి విపరీతమైన మద్దతు ఏర్పడుతుంది. సో విపరీతమైన మద్దతు ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది అంటే వాళ్ళకు కూడా క్లియర్ కట్గా తెలుసు, ఇది మా దేశం, సో ఇది మా దేశం, మాతో జీవించే వీరందరూ మా మిత్రులే అనే వాళ్ళు కూడా ఇస్లామిక్ సమాజంలో తొంభై శాతం ఉన్నారు. కానీ మరి తొంభై శాతం ప్రజలు వారు వాళ్ళ వాళ్ళ పనులలో నిమగ్నమయ్యారు కాబట్టి వీళ్ళకు పబ్లిసిటీ లేదు. ఈ చీడ పురుగులు ఏవైతే ఉంటాయో వీళ్లకు పబ్లిసిటీ ఎక్కువగా ఉంటుంది. మరి చీడ పురుగులను అడ్డుకోవాలి కాబట్టి సో చీడ పురుగులను అడ్డుకోవాలి అంటే చీడ పురుగుల యొక్క నాటకాలు జరగొద్దు అని అంటే ఖచ్చితంగా వాళ్లకు చట్టపరంగానే బంధనాలు విధించాలి. ఆ ప్రయత్నం చేయడంలో గౌరవ శ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారు తొంభై శాతం సక్సెస్ అయ్యారు.
ఒకటి రెండు కాదు, తొంభై శాతం సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఇస్లాం అనే పేరుతో జమ్మూ కాశ్మీర్లో సృష్టించిన రాక్షస కాండను అడ్డుకోవడానికి దానికి ఉన్న ప్రత్యేక ప్రతిపత్తిని ఎత్తివేసి జమ్మూ కాశ్మీర్లో మౌలిక సౌకర్యాలను అభివృద్ధి చేసి జమ్మూ కాశ్మీర్ ప్రజలని భారతదేశంతో మమేకం చేస్తూ, భారతీయులతో అనుసంధానం చేస్తూ, మీరు భారతీయులే అని చెప్పి వాళ్ళని వాళ్ళలో ఒక స్పృహ కల్పించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాగే మిగిలిన ఇస్లామిక్ కుటుంబాలలో ఉన్న పేదరికాన్ని తరిమి కొట్టాలి అంటే ఇస్లామిక్ సమాజంలో ఉన్న ఆస్తులు అవే వక్ఫ్ బోర్డు ఆస్తులు. ఇవి ఇస్లాం మతంలో ఉన్న పేద కుటుంబాల అభివృద్ధికి ఎంతగానో తోడ్పడతాయి. అందుకే ఇస్లామిక్ వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరించి వక్ఫ్ బోర్డుల పేరుతో కొంతమంది బడాబాబులు మాత్రమే ఆ ఆస్తులను వినియోగించుకోకుండా ఆ ఆస్తులు కడుపేద కుటుంబానికి కూడా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడే విధంగా సో వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని తీసుకువచ్చారు. అలాగే ఇస్లామిక్ మహిళలు కూడా ఇస్లామిక్ మహిళలు కూడా అన్ని రకాల విద్యా, వైద్యం, ఉద్యోగాలు వంటి మౌలిక సౌకర్యాలను పొందడానికి అర్హులే అని చెప్పి వాళ్ళను ప్రోత్సహించడం, ఇస్లామిక్ రైటర్లను ప్రోత్సహించడం, అలాగే దేశభక్తులను ప్రోత్సహించడంలో ఇవాళ గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు ముందున్నారు. కాబట్టి సో ఇస్లాం మతంలో ఉన్న దేశభక్తులను ప్రే ప్రోత్సహించినట్లయితే సో ఇస్లాం మతంలో ఉన్న అమాయకులైన ప్రజలు కొంతమంది చీడ పురుగుల వలలో పడకుండా అడ్డుకోవచ్చు అని చెప్పి వారు చేస్తున్న ఒక్కొక్క ప్రయత్నం విజయవంతమవుతుంది. అందుకే ఇస్లాం మతానికి ఒక బద్ధ శత్రువుగా భావించబడే నరేంద్ర మోడీ గారు ఇవాళ అదే ఇస్లామిక్ మతంలో ఉన్న ఒక సామాజిక వర్గం మెప్పు పొందుతున్నారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును లోక్సభ ఆమోదించిన వెంటనే ఢిల్లీలో ఇస్లామిక్ ప్రజలు సెలబ్రేట్ చేసుకున్నారు. ఢిల్లీలో ఇస్లామిక్ ప్రజలు సెలబ్రేట్ చేసుకున్నారు, లక్నోలో సెలబ్రేట్ చేసుకున్నారు, వారణాసిలో సెలబ్రేట్ చేసుకున్నారు, ముంబైలో సెలబ్రేట్ చేసుకున్నారు. ఎందుకంటే వక్ఫ్ బోర్డు పేరు మీదున్న ఆస్తులు కొంతమంది చేతుల్లోనే, కొన్ని కుటుంబాలు మాత్రమే వాటిని వినియోగించుకుంటూ ఇస్లాం సమాజం మొత్తం అవసరాలు తీర్చుకు తీర్చుతున్నట్లు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కానీ నిజానికి ఏ ఒక్క పేద కుటుంబానికి ఆ ఆస్తులు వినియోగించబడలేదు ఇంతకాలం. కానీ ఇక ముందు ఆ పరిస్థితి ఉండదు. సో కాబట్టి వక్ఫ్ బోర్డు ఆస్తులు ట్రాన్స్పరెన్సీగా నిర్వహించబడాలి. వక్ఫ్ బోర్డు పాలక మండలి ట్రాన్స్పరెన్సీగా పనిచేయాలి. అలాగే వక్ఫ్ బోర్డు నిర్వహణ మొత్తం ట్రాన్స్పరెన్సీగా ఉండాలి.
అని చెప్పి ఇవాళ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని తీసుకువచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఓకే, కాబట్టి సో ఇండియా అనేది ఒక సెక్యులర్ కంట్రీ. ఈ దేశంలో అన్ని మతాల పౌరులు జీవించవచ్చు. ముఖ్యంగా భారతీయ పౌరులు చాలా స్వేచ్ఛగా జీవించవచ్చు. ఈ స్వేచ్ఛని, ఈ స్వేచ్ఛాపూరిత వాతావరణాన్ని, ఈ ఉమ్మడి వారసత్వ సంస్కృతిని పరిరక్షించుకునే బాధ్యత నాతో పాటు మీకు, మనందరికీ ఉంటుంది. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకుందాం. కొంతమంది స్వార్థపరుల స్వార్థం కోసం నిన్ను నన్ను విడదీసే ఏ ఒక్క ప్రయత్నాన్ని మనం విజయవంతం కానివ్వద్దు. ఓకే, కాబట్టి please subscribe my channel and support me. ఇలాంటి వీడియోస్తో, మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సపోర్ట్ చేయండి.